హైదరాబాద్లోని బీఆర్కే భవన్లో ఏర్పాటు చేసిన జ్యుడిషియల్ కమిషన్ కార్యాలయానికి కేసీఆర్ ఉదయం 11 గంటల తర్వాత చేరుకున్నారు. సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ పీసీ ఘోష్ నేతృత్వంలోని ఈ కమిషన్ కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంలో జరిగిన అక్రమాలు, నాణ్యతా లోపాలపై విచారణ జరుపుతోంది. కేసీఆర్ విచారణకు హాజరవుతున్న నేపథ్యంలో కమిషన్ కార్యాలయం వద్ద పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. పెద్ద సంఖ్యలో బీఆర్ఎస్ కార్యకర్తలు, నాయకులు అక్కడికి చేరుకున్నారు. కరెక్ట్గా 11 గంటలకు బీఆర్కే భవన్కు చేరుకున్నారు కేసీఆర్. 10 గంటల తర్వాత ఎర్రవల్లి వ్యవసాయ క్షేత్రం నుంచి బయలుదేరిన కేసీఆర్ భారీ కాన్వేగా హైదరాబాద్ బయలుదేరగా ఆయనకు మద్దతుగా గులాబీ దండు వెంట నడిచింది. కాళేశ్వరం కమిషన్ విచారణ కోసం బీఆర్కే భవన్కు చేరుకున్న కేసీఆర్ కమిషన్ను ఓ విషయంలో రిక్వెస్ట్ చేశారు. తన ఆరోగ్యం సరిగ్గా లేదని, అందుకే ఓపెన్ కోర్టులో కాకుండా 1-to-1 విచారణ జరపాలని కోరారు. ఆయన అభ్యర్థనను పరిగణలోకి తీసుకున్న కమిషన్ దానికి అంగీకరించింది. వెంటనే అక్కడున్న వారందరినీ బయటకు వెళ్లాల్సిందిగా జస్టిస్ ఘోష్ తెలిపారు. తొలుత కేసీఆర్తో పాటు 9 మందికి లోపలికి అనుమతి ఇచ్చారు. కేసీఆర్ రిక్వెస్ట్తో అందరినీ బయటకు పంపారు. మధ్యాహ్నం 12 గంటలకు మొదలైన కేసీఆర్ విచారణ 50 నిమిషాల పాటు కొనసాగింది.
కేసీఆర్ గారితో ఇరిగేషన్ గురించి మాట్లాడడం అంటే హనుమంతుడి ముందు కుప్పిగంతులాగా ఉంటుంది. ఎందుకంటే కేసీఆర్ గారికి సమకాలీన రాజకీయాల్లో భారతదేశంలో ఆయనకున్నంత క్షుణ్ణమైన అవగాహన, నదులు, వాగులు, వంకలు, చెరువులు ఏం చేయొచ్చు అనేది, ఏం చేసి చూపెట్టిందో కూడా కేసీఆర్ నాయకత్వం తెలంగాణ ప్రజల ముందే ఉంది. బ్రహ్మాండంగా తెలంగాణను కోటి ఎకరాల మాగాణం చేసి వరిధాన్యం ఉత్పత్తిలో పంజాబ్ను, హర్యానాను దాటిపోయి తెలంగాణ అనే కరువు పాలిత ప్రాంతాన్ని ఇవాళ భారతదేశంలో అగ్రభాగాన్ని నిలబెట్టినందుకు కేసీఆర్ గారికి నోటీసులు ఇస్తారా? లేదా ప్రపంచంలోనే అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టును 4 ఏళ్లలో ప్రజాస్వామ్య భారతదేశంలో కట్టినందుకు మీరు నోటీసులు ఇస్తారా? దేనికి ఇస్తారు కేసీఆర్ కు నోటీసులు? అన్ని చర్చలు కూడా ఇవాళ కమిషన్ ముందు జరుగుతాయి. అన్ని ప్రశ్నలు అడిగినా, ఎన్ని ప్రశ్నలు అడిగినా వాటికి సమాధానాలు సమర్థవంతంగా మేము చెప్తాము. ఇప్పటికే హరీష్ రావు గారి ప్రజెంటేషన్ తోనే కాంగ్రెస్, బీజేపీ నాయకుల ఫ్యూజులు ఎగిరిపోయినాయి. ప్రజలకు కూడా మొత్తం వాస్తవాలు అర్థమైపోయినాయి. కాబట్టి కొత్తగా చెప్పడానికి కానీ మరి అడగడానికి కానీ వాస్తవంగా ఏం లేదు. కానీ సాంకేతికంగా పిలవాలి కాబట్టి పిలిచడం నేను అనుకుంటా ఉన్నాను.